ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి యాక్సెంచర్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ప్యాకేజ్డ్ యాప్ డెవలప్మెంట్ అసోసియేట్గా ఫ్రెషర్స్ని అలాగే లెవెన్ మంత్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని నాలుగు లక్షల అరవై వేల ఏడు వందల రూపాయల ప్యాకేజ్తో పర్ యానంకి ఫుల్ టైం ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారన్నమాట. మనకి జాబ్ openings వచ్చేసి బెంగళూరు, హైదరాబాద్, పూణే, ముంబై, చెన్నై, గురుగాన్, కోల్కతా, ఇండోర్, జైపూర్, కోయంబత్తూర్కి సంబంధించినటువంటి లొకేషన్లో జాబ్ openings అయితే ఉండడం అనేది జరిగింది. జాబ్ రోల్ వచ్చేసి ఏఎస్సి అసోసియేట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే ఎవరైతే B E, B Tech, M E, M Tech, M C A and ఎంఎస్సిలో సిఎస్సి IT చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సో ఫ్రెషర్స్కి మాత్రం మేము ప్రిఫరెన్స్ ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పాస్ అవుట్ క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. తప్పనిసరిగా ఫుల్ టైం ఎడ్యుకేషన్ అయితే ఉండి ఉండాలి. పార్ట్ టైం ఎడ్యుకేషన్ ఉంటే మేము కన్సిడర్ అయితే చేయమనేసి తెలియజేస్తున్నారు. ఎంబీఏ, పీజీడీ బిఎం చేసినటువంటి క్యాండిడేట్స్ని కూడా మేమైతే కన్సిడర్ అయితే చేయమనేసి తెలియజేస్తున్నారు. ఇన్ కేస్ మీకు ఏమైనా బ్యాక్లాగ్స్ ఉన్నా కూడా మీరు కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే ఆన్బోర్డింగ్ టైం వరకు ఆ బ్యాక్లాగ్స్ అయితే క్లియర్ అయితే అయ్యి ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో మనకి మరిన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఇండియన్ రెసిడెన్సీకి చెందినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే మనకి టూ రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ మనకి ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. మన ప్రొఫైల్ అనేది షార్ట్ లిస్ట్ అయితే అది అయిపోయిన తర్వాత మనం అందులో సెలెక్ట్ అయ్యేది ఉంటే మనకి ఫర్దర్గా హెచ్ఆర్ రౌండ్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోవచ్చు. ప్రాసెస్ విషయానికి వస్తే మనకి అసెస్మెంట్ ఉంటుంది. తర్వాత మనకి టెక్నికల్ అసెస్మెంట్తో పాటు కోడింగ్ అసెస్మెంట్ అనేది కూడా ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ అసెస్మెంట్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒకే దాంట్లో కవర్ అయిపోతాయి. తర్వాత మనకి ఫర్దర్గా ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. సో ఇదన్నమాట. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.